ఏప్రిల్ 22 నుండి కర్రెగుట్టలో జరుగుతున్న సైనిక కూంబింగ్ను వెంటనే నిలిపివేయాలని ప్రజా సంఘాల ఐక్యవేదిక నాయకులు డిమాండ్ చేశారు. మావోయిస్టుల పేరుతో ఆదివాసీలపై జరుగుతున్న హింసను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆపివేయాలని కోరారు. తెలంగాణ, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల సరిహద్దులో ఉన్న కర్రెగుట్టలలో కొనసాగుతున్న కాల్పులను ఆపాలని కోరుతూ బుధవారం నల్గొండ పట్టణంలోని అంబేద్కర్ భవన్లో ప్రజా సంఘాల నాయకులు ప్లకార్డులు ప్రదర్శించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శాంతి చర్చలు జరపాలని, శాంతి నెలకొల్పేందుకు మేధావులు, ప్రజాస్వామికవాదులు, బుద్ధిజీవులు, ప్రగతిశీల భక్తులు ముందుకు రావాలని కోరారు. కర్రెగుట్టలలో నిరంతరం కొనసాగుతున్న కాల్పులను ఆపాలని, ఆదివాసీలను హింసకు గురి చేయవద్దని, వారిని కాపాడుకోవాల్సిన అవసరం ఉందన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ ప్రజా సంఘాల నాయకులు CH Sudhakar Reddy, K Ananthareddy, Ramaiah, Paladugu Nagarjuna, Rudraksha Durgaiah, Induru Sagar, BV Chari, Narasimha తదితరులు ఉన్నారు.
మావోయిస్టు అగ్రనాయకులు పట్టుకోవడానికి కర్రెగుట్టలు మొత్తము అనేక వేల మంది సైన్యంతో చుట్టూ మోహరించి ఒక భయోత్మకమైన వాతావరణం సృష్టిస్తున్నారు. అక్కడ ఉన్న ఆదివాసీలని ఏ పనులు చేయకుండా కూడా ఇబ్బందికి గురి చేస్తూ ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం సైనిక ఏదైతే వాళ్ళు మోహరించి అక్కడ ప్రయత్నాలు జరుపుతున్నారో దాన్ని వెంటనే ఉపసంహరించుకోవాలని, వెనక్కి రావాలని చెప్పి మేము దీన్ని ప్రధానంగా ఖండిస్తూ మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. వీరు దాదాపుగా ఈ కగారు యుద్ధం ప్రకటించిన తర్వాత అనేక మంది ఆదివాసుల్ని పట్టుకొని కాల్చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అక్కడ ఉన్న అడవి సంపద మొత్తం దోసుకోవడానికి కేంద్ర ప్రభుత్వము అన్ని ప్రయత్నాలు చేస్తూ ఉంది. అది ఖండించినందుకే వాళ్ళ మీద యుద్ధాన్ని ప్రకటించడం అనేది ఇది సరైంది కాదు. ఆల్రెడీగా ఇప్పుడు మావోయిస్టులు శాంతి చర్చలకు సిద్ధమని చెప్పి వాళ్ళు లేఖలు విడుదల చేశారు. ఆ ప్రయత్నంలో ఉన్నారు. కాల్పులు కూడా విరమించడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో కేంద్ర బలగాలను కర్రెగుట్టల చుట్టూ వాళ్ళు ప్రవేశపెట్టి అక్కడ ఉన్న జనజీవనాన్ని మొత్తం గందరగోళపరచడం అనేది ఇది సహించరానటువంటి విషయము. ఇది ఒక ప్రజాస్వామిక దేశంలో అలాంటి జరగడం అనేది ఇది చాలా నేరంగా మేము భావిస్తూ ఉన్నాము. కేంద్ర ప్రభుత్వం వెంటనే ఆ సైన్యాన్ని వెనకకి తరలించాలని చెప్పి ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తూ ఉన్నాము.
తెలంగాణ, ఛత్తీస్గఢ్ మధ్యలో ఉన్నటువంటి కర్రెగుట్టల్లో సైనిక పారామిలిటరీ కూంబింగ్లు నిరంతరాయంగా కొనసాగుతూనే ఉంది. అదేదో మావోయిస్టులు అని చెప్పి నెపంతో ఆదివాసుల్ని భయకంపితులు చేసి ఆదివాసుల హననానికి పూనుకోవడం అనేది అప్రజాస్వామికమని, అది వెంటనే విరమించుకోవాలని చెప్పేసి, ఆ కూంబింగ్ని వెంటనే ఆపాలని చెప్పేసి, మావోయిస్టులు చర్చలకి సిద్ధమని స్వయంగా ప్రకటించిన నేపథ్యంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ముందుకు వచ్చి వారితో చర్చలు జరిపి దాన్ని శాంతియుతంగా విరమించినట్టుగా, సమస్య పరిష్కారం అయ్యేటట్టుగా అడవులని నాశనం చేసినటువంటి దాని నుంచి బయటపడాలని చెప్పేసి, పర్యావరణాన్ని కాపాడాలని చెప్పేసి పౌర ప్రజాస్వామిక సంఘంగా మేము డిమాండ్ చేస్తున్నాం. గత మార్చి నుంచి కూడా దేశంలో మొత్తంలో మేధావులంతా కూడా, ప్రగతిశీల శక్తులంతా కూడా, బుద్ధిజీవులందరూ కూడా ముందుకు వచ్చి మావోయిస్టులు చర్చలకి సిద్ధమని చెప్పినప్పుడు కేంద్ర ప్రభుత్వం కూడా సిద్ధం కావాలి, చర్చలు జరపాలని చెప్పేసి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. ఆ ప్రయత్నాలకి ఈ కేంద్ర ప్రభుత్వం తల ఒగ్గి ముందుకు రావాలని చెప్పేసి, శాంతియుత వాతావరణం నెలకొల్పాలని చెప్పేసి, ఈ భయోత్పాతాన్ని విరమించుకోవాలని చెప్పేసి మేము నల్లగొండలో అనేక సంఘాలు, ఆదివాసీ హక్కుల పోరాట సంఘీభావ వేదిక, ఈ అన్ని సంఘాలు సంయుక్తంగా మేము కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సమస్త ప్రజల్ని అశాంతికి గురి చేస్తూ, అలజడి సృష్టిస్తూ, శాంతి అనేటువంటిది లేకుండా చేస్తున్న పరిస్థితి కనిపిస్తున్నది. అందులో భాగమే ఈరోజు ఆపరేషన్ కగార్ పేరిట అడవులను జల్లెడబట్టేటువంటి పరిస్థితి చూస్తున్నారు. ప్రధానమైనటువంటి కారణం ఏమిటి? ఈరోజు సంపదను పెట్టుబడిదారులకు అడవిలో ఉన్నటువంటి సంపదను దోచిపెట్టడానికే ఇది ప్రధానమైనటువంటి ఎజెండాగా ఇవాళ మోడీ ప్రభుత్వం ఎంచుకున్నది. ఈ దేశంలో ఈ అడవులు ఉన్నటువంటి అత్యంత విలువైన సంపదను వాళ్ళు దోచిపెట్టడానికి ఈరోజు ఆదివాసీలు, ఆ గిరిజనులు, ఆ అడవిని నమ్ముకొని బతికేటువంటి వాళ్ళను టార్గెట్ చేస్తూ ఈరోజు పెద్ద ఎత్తున ధ్వంసం చేస్తూ ఉన్నది. ఏదైతే ప్రజల కోసం పనిచేసేటువంటి అనేక మంది ప్రజానాయకులని, అదే రకంగా అనేక మంది ఈ ఉద్యమాలు నిర్వహించేటువంటి వాళ్ళను కూడా చంపేటువంటి కుట్ర అని అంటే ఇది చాలా అన్యాయం. అదే రకంగా ఈరోజు మరి జమ్మూ కాశ్మీర్లో జరిగినటువంటి ఘటన కూడా అత్యంత హేయమైనటువంటి దుర్ఘటన. అమాయకులైనటువంటి ప్రజల్ని, నిరాయుధులైనటువంటి ప్రజల్ని, వాళ్ళు పర్యాటక రంగానికి కనీసం అక్కడ వెళ్ళినటువంటి వాళ్ళను పట్టుకొని మతం అనవాళ్ళు చూసి చంపడం అంటే ఇంతకంటే దుర్మార్గమేం లేదు. మనిషిని మనిషిని చంపడానికే ఈ మత ఉన్మాదం అనేది జరుగుతున్నది. ఆ చర్యలను తీవ్రంగా ఖండిస్తున్నాను. అదే రకంగా ఆ ఉగ్రవాదులను వెంటనే వాళ్ళపైన కఠినమైన చర్యలు తీసుకోవాలి. ఈ దేశంలో అట్లాంటి మూలాలు లేకుండా ఏరిపారేయాల్సిన అవసరం ఉంది. చనిపోయినటువంటి ఈ యొక్క ఆ సభ్యులందరూ కూడా శ్రద్ధాంజలి ఘటిస్తున్నాను, ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తాను.